మరి మనం ఇదివరకు చెప్పుకున్నట్లు తోతాద్రి కదిరికొండ అనే క్షేత్రము అనే ప్రాంతము ఈ యొక్క తోతాద్రి కదిరికొండ. మరి ఈ మధ్యకాలంలో కదిరి యువత అంతా కూడా మరి స్వామివారి యొక్క గిరి ప్రదక్షిణ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీర్వాదంతో మరి స్వామివారు చెంచులక్ష్మి మాత సమేత వసంత వల్లభుడు నవలక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాల్లో భక్త ప్రహ్లాద సమేత ఈ యావత్ భూమండలంలోనే లేనటువంటి గొప్ప పుణ్యక్షేత్రము. మరి కదిరి ప్రాంతానికి కదిరి అని పిలువబడ్డానికి ఆ ఒక కీర్తి కిరీటము మరి కా కా కాద్రిపురం కా అనగా స్వామివారి మహావిష్ణువుగా స్వామివారు మరి పాదమే కా అని సంబోధిస్తారు వేద పండితులు. మరి ఆ కా ఆద్రి అంటే స్వామివారి యొక్క కొండ, ఆ పర్వతాన్ని ఆద్రిగా గిరిగా పిలుస్తారు. కాద్రిపురం నేటి కదిరి, మరి ఆనాటి కాద్రిపురము నేటి కదిరి. ఈ యొక్క కాద్రిపురమే మరి స్వామివారు ఇక్కడ నుండి ఇక్కడ స్వామివారు పాదం మోపి మరి ఇప్పుడున్నటువంటి ప్రధానమైనటువంటి దేవస్థానము శ్రీమద్ కాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానము ఉందో ఆ యొక్క స్థలానికి స్వామివారు వెళ్ళారు అనేటువంటిది మరి ఇక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలు మరి వేద పండితులు పురాణాలు చెప్తున్నటువంటి విశిష్టత. మరి ఈ యొక్క క్షేత్రానికి సంబంధించినటువంటిది ప్రధానమైనటువంటి పారువేట మహోత్సవంలో ప్రధానమైనటువంటి ఘట్టమే ఈ యొక్క కాద్రి స్వామివారు ప్రతి ఏటా కూడా కొన్ని వందల వేల వందల సంవత్సరాల నుండి స్వామివారికి వస్తున్నటువంటి సనాతన ధర్మంలో, హైందవ ధర్మంలో, హిందూ ధర్మంలో ఆనవాయితీగా వస్తున్నటువంటి అనేకమైనటువంటి ఘట్టాల్లో ఈ యొక్క పారువేట మహోత్సవం అనేటువంటిది ఘట్టము ప్రధానమైనటువంటి ఘట్టం. ఈ ఘట్టంలో ప్రధాన ఘట్టమైనటువంటిది స్వామివారు ఇక్కడ వేంచేసి వేద పండితుల మంత్రోచ్చారణతో స్వామివారు ఇక్కడ ఆసీనులైనటువంటిది. కదిరి ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఓం నమో నారసింహ భక్త ప్రహ్లాద సమేత నవలక్ష్మీ నారసింహ నామస్మరణతో మరి ఏదైతే రేపు జరగబోయేటువంటి పారువేట మహోత్సవము, మరి ముఖ్యంగా ప్రధానమైనటువంటి ఈ మనకి మకర సంక్రాంతి పండగ మరి భోగితో ప్రారంభమయ్యి కనుమతో ముగుస్తుంది మకర సంక్రాంతి పండుగ అనేటువంటిది. ఈ మూడు రోజులు కూడా మరి ఇతర ప్రాంతాలు, ఇతర దేశాల్లో ఉన్నటువంటి మన స్నేహితులు కావచ్చు, శ్రేయోభిలాషులు కావచ్చు, బంధువులు కావచ్చు, అందరూని కూడా ఆహ్వానించి మరి పిండి వంటలచే మరి సనాతన ధర్మంలో వచ్చేటువంటి ఆనవాయితీగా ఒకటి చెప్తారు పెద్దలంతా కూడా. ప్రతి ఏటా కొత్త పంట వచ్చేటువంటిది ఆ పంటని స్వీకరించి అమ్మి వేసిన తర్వాత ఆ ఒక్క మనం సంతోషంతో కుటుంబం అంతా కూడా అందరూ చాలా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే మరి తెలుగు రాష్ట్రాల ప్రజలంతా కూడా మరి ఈ పండగని చాలా ఘనకీర్తిగా జరుపుకుంటారు, ఘనంగా జరుపుకుంటారు. మరి దాంట్లో భాగంగా మన కదిరి క్షేత్రానికి వస్తే, కదిరి స్థల పురాణానికి వస్తే స్వామివారు మరి మనకి ఈ యొక్క ఏదైతే పారువేట మహోత్సవం అనేటువంటిది, మకర సంక్రాంతి పారువేట మహోత్సవం అనేటువంటిది ఈరోజు మకర సంక్రాంతి. మరి రేపు జరగబోయేటువంటి కనుమ రోజు పారువేట మహోత్సవం అనేటువంటిది చాలా ఘనంగా శ్రీయుత దే కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం శ్రీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానంతో ఆయన సారథ్యంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి రాష్ట్ర మంత్రివర్యులు విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు, మరి కూటమి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం అధ్యక్షులు గారి యొక్క ఆలోచన విధానంతో మరి ఈ సంబంధించినటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖకి సంబంధించినటువంటి ఎండోమెంట్ అండ్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి మళ్ళీ ఆలయ ఈవో గారి యొక్క సారథ్యంలో మరి ముఖ్యంగా మన కదిరి శాసనసభ్యులు శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సారథ్యంలో మరి ఈ ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ ఏర్పాట్లలో భాగంగా సంబంధిత శాఖలు ఏవైతే ముఖ్యంగా పోలీస్ శాఖ అయితేనేమి, రెవెన్యూ శాఖ అయితేనేమి, అలాగే పంచాయతీరాజ్ అయితేనేమి, అలాగే మనకి కదిరి మున్సిపాలిటీ శాఖ అయితేనేమి, అన్ని శాఖలు సమన్వయం చేసుకుంటూ మరి ఈ పనులు అనేటువంటివి పర్యవేక్షిస్తూ శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సారథ్యంలో ఈ పనులన్నీ కూడా జరుగుతున్నాయి. మరి ఈ పనుల్లో భాగంగా మరి స్వామివారి యొక్క ఈ స్తోతాద్రి అనగా కదిరికొండ అనేటువంటిది, ఈ కదిరికొండకి రేపు జనాలు అంతా కూడా కదిరి ప్రాంతానికి చేసేటువంటి వ్యక్తులు వేల వందల మంది ఇక్కడికి వస్తుంటారు. మరి దానిలో భాగంగా స్వామివారి యొక్క ఈ యొక్క కదిరికొండ విశిష్టత, స్వామివారు పాదం మోపిన చోటే కదిరి ఖాద్రీపురం అనేటువంటిది. మరి కదిరికొండ ఇక్కడే స్వామివారి స్థల పురాణం బట్టి స్వామివారి పాదం కూడా ఇక్కడే ఉందని చెప్తారు. మరి శ్రీదేవి భూదేవి సమేత వసంత వల్లభ శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహ భక్త ప్రహ్లాద సమేత ఈ భూమండలంలోనే ఎక్కలేనటువంటి విధంగా శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం అనేటువంటిది మన కదిరిలోనే ఉంది. ఈ దేవస్థానానికి సంబంధించి ప్రధానమైనటువంటి మరి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఏదైతే ఉందో ఆ దేవస్థానానికి అనుసంధానంగా మరి కదిరి కదిరికొండ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క దేవస్థానంలో స్వామివారు రేపు ఇక్కడికే వేంచేస్తారు. మరి వేద పండితులచే మంత్రోచ్చారణచే మరి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి పారువేట మహోత్సవం అంగరంగ వైభవంగా కనువి విని ఎరుగని రీతిలో ఏర్పాట్లు అనేటువంటివన్నీ కూడా ఘనంగా జరుగుతున్నాయి. స్వామివారు ఇక్కడే పారువేట మహోత్సవం రోజు మరి రేపు జరగబోయేటువంటి ఉత్సవానికి స్వామివారు ఇక్కడే ఆసీనులయ్యి మరి ప్రధాన అర్చకులైనటువంటి దేవస్థానానికి సంబంధించి వంశం పరంపరంగా వస్తున్నటువంటి ప్రధాన అర్చకులు వసంత స్వామి పార్థస్వామి వారి యొక్క సారథ్యంలో మంత్ర వేద పండితుల మంత్రోచ్చారణతో స్వామివారు ఇక్కడ వేంచేసి మరి ఇక్కడ నుండి పారువేట మహోత్సవం అనేటువంటిది ఇక్కడ నుండి ప్రారంభమవుతుంది. మరి ఈ ప్రధాన ఘట్టానికి సంబంధించినటువంటిది ఏర్పాట్లు అనేటువంటివి చాలా ఘనంగా ఆ, ఏర్పాట్లు చేస్తున్నటువంటివి మనమంతా కూడా వీక్షించవచ్చు.